హాయ్ అండి, welcome to my channel. అయితే ఉద్యోగులకి పెన్షనర్లకి 7 లక్షలు, 10 లక్షలు, అదేవిధంగా 12 లక్షలు ఆదాయం ఎంత ఉంటే వారికి ఎంత పన్ను చెల్లించాలనే కొత్త లెక్కలు అయితే వచ్చాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బడ్జెట్ 2024లో ఈ పన్ను రేట్లను అయితే తగ్గించాలని చాలా కాలంగా అయితే ఎదురు చూస్తున్న వేతన ఉద్యోగులకి తీపి కబురు అయితే అందించిందండి కేంద్రం. ఇక కొత్త పన్ను విధానంలో పన్ను రేట్లలో స్వల్ప మార్పులతో సహా స్టాండర్డ్ డిడక్షన్ కూడా పెంచిన సంగతి తెలిసిందే. అయితే దీనితో పాటు కొత్త పన్ను విధానాన్ని ఎంచుకునేవారు గరిష్టంగా 17,500 పన్ను ఆదాను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారు. పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు లేకపోయినప్పటికీ కూడా అదే సమయంలో కొత్త పన్ను విధానాన్ని సడలిస్తూ కేంద్రం ఇప్పుడు అదే బాటలో పయనిస్తోందండి. పాత పన్ను విధానాన్ని యథాతథంగా కొనసాగిస్తూ కొత్త పన్ను విధానంలో పెను మార్పులను అయితే ప్రకటించారు. ఇక ముఖ్యంగా స్టాండర్డ్ డిడక్షన్ అంతకుముందు 50,000 ఉండేది, ఇప్పుడు 75,000 పెరిగింది. అలాగే పన్ను స్లాబ్ కూడా మారిందండి. దీంతో గతంలో పోలిస్తే కాస్త ఎక్కువ పన్ను ఆదాయ అవకాశం అయితే ఉందండి. ఇక కొత్త పన్ను స్లాబుల ప్రకారం 6 నుంచి 7 లక్షలు, 9 నుంచి 10 లక్షల ఆదాయం ఉన్న వారికి తక్కువ పన్ను ఉంటుంది. అలాగే అధిక ఆదాయం పొందేవారు పన్ను స్లాబ్లను మార్చుకోవడం ద్వారా పన్నును తగ్గించుకోవచ్చు. కానీ ఇప్పుడు మన దగ్గర 7 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు, 20 లక్షల ఆదాయం కలిగిన వ్యక్తి ఎంత పన్ను చెల్లించాల్సి ఉంటుందో తెలుసుకుందామండి. పన్ను స్లాబుల ప్రకారం ముఖ్యంగా కొత్త ఆదాయపు పన్ను విధానంలో గతంలో 7 లక్షల వరకు కూడా ఆదాయంపై ట్యాక్స్ కట్టే అవసరం అయితే ఉండదండి. అలాగే స్టాండర్డ్ డిడక్షన్లో 50,000 కలిపి మొత్తం 7.7 లక్షల 50,000 ఆదాయం చెల్లించాల్సిన వాళ్ళు అవసరం లేదు. ఇప్పుడు స్టాండర్డ్ డిడక్షన్లో 75,000 పెరిగి ఇక 7,75,000 పన్ను లక్షలు పన్ను అయితే దానికి చెల్లించారండి. ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి రానుంది. సవరించిన పన్ను స్లాబ్ల ప్రకారం ఇప్పుడు 10 లక్షల ఆదాయం గతంలో స్టాండర్డ్ డిడక్షన్తో 50,000 కానీ పన్ను 52,500 ఇప్పుడు 42,500కి తక్కువగా అయితే చేశారు. అంటే 10 లక్షల ఆదాయంపై 42,500 పన్ను చెల్లించాలి. ఇక్కడ 10,000 అయితే ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా 12 లక్షల ఆదాయం గతంలో 82,500 చెల్లించాల్సి ఉండగా సిలబస్ను సవరించిన తర్వాత 68,750 పన్ను చెల్లించాల్సి ఉంటుందని చెప్పవచ్చండి. దీని ద్వారా 13,750 రూపాయలు అయితే ఆదా చేసుకోవచ్చు. గతంలో వార్షిక ఆదాయం 20 లక్షలు, 2.85 లక్షలు పన్ను చెల్లించాలి. స్లాబుల మార్పు దృష్ట్యా ఇప్పుడు 2,67,500 అయితే తగ్గుతుందండి. ఇక్కడ అత్యధికంగా 17,500 ఆదా అయితే అవుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.